మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ దర్శకత్వంలో జూనియర్ NTR హీరోగా ఒక పౌరాణిక చిత్రం ప్రారంభం కాబోతున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఆ చిత్రానికి సంబంధించినటువంటి ఒక బిగ్ అప్డేట్ని ఇచ్చారు ప్రముఖ ప్రొడ్యూసర్ అయినటువంటి నాగవంశి. నాగవంశి ఇచ్చినటువంటి ఆ అప్డేట్ ఏంటనేది ఒకసారి మనం చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. భారీ స్థాయిలో NTR త్రివిక్రమ్ సినిమా అప్డేట్ ఇచ్చిన నాగవంశి. NTR హీరోగా త్రివిక్రమ్ దర్శకత్వంలో ఓ పౌరాణిక చిత్రం రాబోతున్నటువంటి విషయం అందరికీ తెలిసిందే. తాజాగా ఈ సినిమా మీద నాగవంశి ఓ ఇంటర్వ్యూలో మాట్లాడారు. అలాగే వార్ 2లో NTR పాత్ర గురించి కూడా ఆయన పంచుకున్నారు. హృతిక్ రోషన్ NTR ప్రధాన పాత్రలో అయాన్ ముఖర్జీ దర్శకత్వంలో తెరకెక్కినటువంటి చిత్రమే ఈ war 2. ఈ war 2 ఆగస్టు 14న ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. దీని ప్రచారంలో భాగంగా నాగవంశి ఇంటర్వ్యూ ఇచ్చారు. ఈ వార్ 2లో NTR పరిచయ సన్నివేశం సినిమాకే హైలైట్గా నిలుస్తుందంటూ నాగవంశి ఈ వార్ 2లోని సన్నివేశం గురించి ఆయన వివరించడం జరిగింది. అది తారక్ హృతిక్ల ఫైట్ సీనే అంటూ ఆయన చెప్పడం జరిగింది. అంటే war 2 మీద అంచనాలు పెంచేటువంటి ప్రయత్నం అయితే నాగవంశి చేస్తూ ఉన్నారు. ఆ ఒక్క సీన్ చూసిన తర్వాతే నేను ఈ సినిమాని తెలుగులో రిలీజ్ చేయాలని నిర్ణయించుకున్నాను. ఇద్దరు స్టార్ హీరోలు హోరాహోరీగా తలపడితే ఎలా ఉంటుందో మీ ఊహకే వదిలేస్తున్నానంటూ వార్ 2లో అసలు NTR పరిచయ సన్నివేశం గురించి ఒక భారీ స్థాయిలో హైప్ ఇస్తూ నాగవంశి ఒక ఇంటర్వ్యూలో మాట్లాడడం జరిగింది. నిజంగా వార్ 2లో ఆ సన్నివేశం చూసిన తర్వాత మాత్రమే NTR హృతిక్ రోషన్ మధ్య నడిచేటువంటి ఆ ఫైట్ సీన్స్ చూసిన తర్వాతే ఈ సినిమాని నేను పంపిణీ చేయాలని, ఈ సినిమా హక్కులు నేను కొనుక్కోవాలని నిర్ణయించుకున్నాను అన్నట్లుగా నాగవంశి తెలియజేశారు. ఇద్దరి స్టార్ హీరోలు హోరాహోరీగా తలపడితే ఎలా ఉంటుందో మీ ఊహకే వదిలేస్తున్నాను. ఈ ఇద్దరు సినిమా అంతా కనిపిస్తారు. NTR కేవలం కొన్ని నిమిషాలు మాత్రమే కనిపిస్తారనేది రూమర్స్ మాత్రమే. ఇద్దరికీ సమానమైనటువంటి నిడివి ఉంది అని నాగవంశి చెప్పారు. సో ఇన్ని రోజులు నిజంగా ఈ వార్ 2లో జూనియర్ NTR కేవలం 30 నిమిషాలు మాత్రమే కనిపించేటువంటి అవకాశం ఉంది, 30 నిమిషాలు మాత్రమే స్క్రీన్ మీద ఆయన కనపడబోతున్నాడు అంటూ పెద్ద ఎత్తున ప్రచారం జరిగినటువంటి నేపథ్యంలో ఆ వార్తలకి ఆ ప్రచారానికి ఫుల్ స్టాప్ పెట్టేటువంటి ప్రయత్నం చేశారు నాగవంశి. అందులో భాగంగానే వార్ 2లో హృతిక్ రోషన్ పాత్ర, ఇటు జూనియర్ NTR పాత్ర, ఇద్దరి నిడివి కూడా ఎక్కువగానే ఉంటుంది, సినిమా మొత్తం ఇద్దరు కనిపిస్తారు అన్నట్లుగా ఒక క్లారిటీ ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేశారు. దాంతోపాటుగా త్రివిక్రమ్ NTR సినిమా ప్రకటించడానికి భారీ స్థాయిలో ప్లాన్ చేసామన్నట్లుగా త్రివిక్రమ్ మొదటిసారి మైథలాజికల్ సినిమా తీస్తున్నారు. సీనియర్ NTR ని రాముడిగా కృష్ణుడిగా చూశాం, ఇప్పుడు తారక్ను నేను అలా చూపించనున్నాను అంటూ గతంలో త్రివిక్రమ్ చెప్పిన మాటల్ని ఈయన గుర్తు చేసుకుంటూ చెప్పారు. రామాయణాను ప్రకటించిన తర్వాత దేశమంతా దాని గురించే మాట్లాడుకుంటుంది. దానికంటే భారీగా మా సినిమాను ప్రకటించాలని కొన్ని రోజులు ఆపాం. ఇప్పుడు ప్రీ ప్రొడక్షన్ పనులు అయితే జరుగుతూ ఉన్నాయి. వచ్చే ఏడాది మధ్యలో దీన్ని ప్రారంభించాలని అనుకుంటున్నాను. త్రివిక్రమ్ వెంకటేష్ సినిమా ఆగస్ట్ నుంచి ప్రారంభమవుతుంది. అది పూర్తయిన తర్వాత దీని పనులు అయితే మొదలు పెడతామంటూ కూడా సూర్యదేవర నాగవంశి అయితే తెలియజేశారు. ఇక విజయ్ దేవరకొండను ప్రేక్షకులు ఎందుకు టార్గెట్ చేస్తారో కూడా తెలియదని నాగవంశి ఆయన మాట్లాడడం జరిగింది. ఆయన ప్రస్తుతం తన సినిమాలు ప్రేక్షకాదరణను సొంతం చేసుకోలేకపోయాయని బాధపడుతున్నట్లుగా చెప్పారు. ఆయన ఏం మాట్లాడినా తప్పుగా అర్థం చేసుకుంటున్నారు అన్నట్లుగా ఆయన ఆ ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. అంటే ఇది బాలీవుడ్లో జరిగినటువంటి ఒక ఘటనని ఆయన ప్రస్తావించి ఉండొచ్చు. గతంలో బోనీ కపూర్తో కలిసి సూర్యదేవర నాగవంశి ఒక డిబేట్లో పాల్గొన్నారు. ఆ డిబేట్లో భాగంగా బోనీ కపూర్ గారిని ఉద్దేశించి సూర్యదేవర నాగవంశి కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. అంటే అవి అనుచితమైనటువంటి వ్యాఖ్యలు కాదు, లేదా ఆయన్ని ఉద్దేశించి చేసినటువంటి వ్యాఖ్యలు కాదు. బాలీవుడ్ సినిమాకి ఇటు తెలుగు సినిమాకి మధ్య పోలికలను వివరిస్తూ సూర్యదేవర నాగవంశి గతంలో కొన్ని వ్యాఖ్యలు చేశారు. అయితే దాన్ని కూడా తప్పుగా అర్థం చేసుకున్నారంటూ ఆయన ఆవేదన వ్యక్తం చేస్తూ, నేను ఏం చేసినా కానీ తప్పుగా అర్థం చేసుకుంటున్నారు కొంతమంది అంటూ ఆయన ఇంటర్వ్యూలో తెలియజేయడం జరిగింది. ఇక విషయానికి వస్తే మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో జూనియర్ NTR హీరోగా రాబోతున్నటువంటి ఆ పౌరాణిక చిత్రానికి సంబంధించినటువంటి అప్డేట్ మాత్రం ఆయన ఇవ్వడం జరిగింది. ఇప్పుడు త్రివిక్రమ్ ఆగస్ట్ నుంచి విక్టరీ వెంకటేష్ గారితో ఒక సినిమా చేయబోతున్నటువంటి నేపథ్యంలో ఆ సినిమా అయిపోయిన తరువాత ఈ సినిమాకి సంబంధించినటువంటి పనులను మేము మొదలు పెడతాము. ప్రీ ప్రొడక్షన్కి సంబంధించినటువంటి పనులు అయితే మేము ఇప్పటికే కొన్ని స్టార్ట్ చేసామన్నట్లుగా కూడా ఆయన తెలియజేశారు. ఇక వీరిద్దరి కాంబినేషన్లో రాబోతున్నటువంటి ఈ మైథలాజికల్ మూవీ భారతదేశ ప్రేక్షకులందరూ కూడా ఎంతో ఉత్కంఠతో ఎదురు చూసేలాగా ఈ సినిమా భారీ అంచనాలతో ఉంటుంది అన్నట్లుగా సూర్యదేవర నాగవంశి చెప్పారు. దాంతోపాటుగా రామాయణ ప్రకటించిన తర్వాత దేశమంతా దాని గురించే మాట్లాడుకుంటుంది. అందుకోసమే మేము ఇప్పుడు ఈ ప్రాజెక్టుకి సంబంధించినటువంటి అప్డేట్ని ఏమి ఇవ్వలేదు. మేము ఈ వచ్చే సంవత్సరం మధ్యలో దీని గురించిన అప్డేట్ ఇచ్చేటువంటి అవకాశం ఉంది అంటూ కూడా సూర్యదేవర నాగవంశి అయితే తెలియజేయడం జరిగింది. ఇటు జూనియర్ NTR అలాగే అందరూ ముద్దుగా గురూజీ అని పిలుచుకునేటువంటి త్రివిక్రమ్ గారి దర్శకత్వంలో అరవింద సమేత వీరరాఘవ సినిమా అది రావడం జరిగింది. భారీ అంచనాలతో విడుదలైనటువంటి ఆ సినిమా భారీ సక్సెస్ని అయితే అందుకుంది. అంటే మొదటిసారి వాళ్ళిద్దరి కాంబినేషన్లో వచ్చినప్పటికీ ఆ సినిమా అయితే భారీ అంచనాలతో రావడం, భారీ సక్సెస్ని అందుకోవడం మనందరం చూసాం. ఇక ఆ సినిమా తర్వాత మళ్ళీ వీరిద్దరి కాంబినేషన్ ఎప్పుడు కుదురుతుందా అంటూ వీరిద్దరి అభిమానులు అయితే ఎంతో ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. ఆ గడియలైతే రాబోతూ ఉన్నాయి. ఒక పౌరాణిక చిత్రానికి వీరిద్దరూ భాగస్వాములు కాబోతూ ఉన్నారు. వీరిద్దరి కాంబినేషన్లో ఒక మైథలాజికల్ సినిమా అయితే రాబోతుంది. దానికి సంబంధించినటువంటి అప్డేట్ కూడా మరికొద్ది రోజుల్లో వచ్చేటువంటి అవకాశం ఉన్నట్లుగా సూర్యదేవర నాగవంశి అయితే అభిమానులకు తెలియజేశారు. Thank you so much.